నువ్వు అనుకుంటున్నావు నా కొడుకు చూస్తాడు, నా కూతురు చూస్తుంది, వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు. నా నిన్నందరూ వదిలేస్తారు, include with me, not only that you. అందరూ వదిలేస్తారు. ఎప్పటికి నువ్వు ఒంటరివే, ఎప్పటికీ ఒంటరే. నీ దగ్గర శక్తి ఉన్నంతసేపు నిన్ను లాక్కుంటారు. శక్తి ఉన్నంతసేపు. ఒకరోజు రానే వచ్చింది, వృద్ధాప్యం మీద పడిపోయింది. ఆ ఇల్లు నీదే, నిన్నింట్లో ఉంచరు. ఇల్లు నీదే, నిన్నింట్లో ఉంచరు. నీ ఎల్ల ఎవరు పట్టింపు ఉండదు, ఏ కొడుకు చూడ్డు. ఒక ఆమె అంటుంది, అయ్యా పెద్ద కొడుకు తీసుకెళ్తానని చెప్పాడు. ఒక నెల ఏమో వాడుంచుకుంటాడంట, ఇంకో నెల రెండో వాడుంచుకుంటాడంట, ఇంకొక నెల మూడో వాడుంచుకుంటారా. నన్ను మీరెవరు తీసుకెళ్ళాలని పందాలే వేసుకోవద్దురా. వాళ్ళు తీసుకెళ్తాం, వీళ్ళు తీసుకెళ్తాం, ఈ నెల వాళ్ళు తీసుకెళ్తారు, వద్దురా, నాకు ఓపిక ఉన్నంత కాలం చేసుకుంటా. నేను మీ మీద ఆధారపడే అదే రోజు వస్తే చావునైనా చస్తా గానీ మీ చేత నేను చూపించుకుంటారా. బ్రతికున్నప్పుడే ఎస్టిమేషన్ వేస్తున్నారు కదంటారా, నా కూడు నా బట్ట నాకు ఇచ్చే గది బతికున్నప్పుడే వేసారా, మీరు మనుషులేనంటారా. ఆ రోజే కనుక వస్తే చచ్చిపోతా. బతికున్నప్పుడే ఎస్టిమేషన్ వేసుకుంటున్నారు కదంటారా. డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు?
ఆకాశమందు నువ్వు తప్ప ఏమంటున్నాడు?
నీవు తప్ప ఎవరున్నారు?
ఎంతగా ఆసాపు రాశాడండి. ఆసాపు అంటున్నాడు ఆకాశమందు, డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదో వచనం చదవండి అమ్మా బిగ్గరగా.
నీవు తప్ప నాకెవరున్నారు?
ఆకాశమందు నువ్వు తప్ప ఏమంటున్నాడు?
ఎవరున్నారు?
ఎంతగా ఆసాపు రాశాడండి. ఆసాపు అంటున్నాడు ఆకాశమందు, డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదో వచనం చదవండి అమ్మా బిగ్గరగా.
ఆకాశం
ఆకాశమందు నువ్వు తప్ప, ఇది గుర్తుపెట్టుకుందాం, అంటే ఒంటరి, ఎప్పటికైనా ఒంటరి.
ఎవరున్నారు?
ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారయ్యా? ఆ నువ్వు నాకుండగా ఈ లోకములో నాకేది అక్కర్లేదయ్యా.
నాకుండగా ఏదియు
కిందకంటాడు, నా శరీరము
శరీరము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గము.
క్షీణించిపోయినను దేవుడి నిత్యము నా హృదయమునకు. ఎంత గొప్ప మాట అండి, దేవుడు తప్ప. రెండో సమూయేలు ఏడు ఇరవై ఎనిమిదికి ఇప్పుడు వద్దాం. మేలు దయచేయుదునని నీ దాసుడినైనా నాకు నువ్వు సెలవిచ్చుచున్నావే, నువ్వు దేవుడవు గనుక నీ మాట సత్యము. సత్యము.
దయచేసి దాసుడనైన నా కుటుంబము
దయచేసి నీ దాసుడినైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు ఆశీర్వదించు ప్రభువా.
నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా వారిని ఆశీర్వదించు.
నీ సన్నిధిలో ఉంటే చాలు ప్రభువా. ఓ ఇక్కడ కూర్చున్న ప్రియ తల్లి తండ్రి, నీకు పిల్లలు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ ఎప్పుడన్నా ఆలోచించావా, ప్రభువా నా కుటుంబం మందిరంలో ఉంటే చాలు, నా బిడ్డల మందిరంలో చేపలేస్తే చాలు, నా బిడ్డల మందిరంలో ఊడిస్తే చాలు, నా బిడ్డలు ఎంబీబీఎస్ చదవక్కర్లా, మందిరంలో పరిశుద్ధులతో కూర్చుంటే చాలని ఎప్పుడన్నా ఆలోచించావా? నీ కొడుకు కూతురు ఇంటర్ పాస్ అయితే, టెన్త్ పాస్ అయితే ఏదో చంద్రమండలాన్ని అధిరోహించినంత ఫీల్ అయిపోతున్నావేమో. నా కుటుంబము నిత్యము ఆ నీ సన్నిధిలో ఉండునట్లు. ఏంటి దాని సన్నిధి ఎట్టుండిద్ది? ఎనభై నాలుగవ కీర్తన ఎట్టుండిద్ది? ఆ సన్నిధి అనుభవించే వాళ్ళు ఏమంటారంటే ఎప్పుడెప్పుడు దేవుని ఇంటికి వెళ్ళాలా, ఆ తపన ఎట్టుండిద్దో చూద్దాం రండి.
యెహోవా మందిర ఆవరణ
ఎనభై నాలుగవ కీర్తన ఆ చదవండి.
రెండవ వచనం. యెహోవా మందిర ఆవరణము ఆవరణములు చూడవలెనని ఆవరణములు
యెహోవా మందిర, రెండవ వచనం, యెహోవా మందిర ఆవరణాలు చూడాలని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, సొమ్మసిల్లుచున్నది.
ఆశపడుతున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో.
కేకలు వేయుచున్నవి.
ఇది కదంట. రే ప్రార్థన చేసుకుని పడుకున్నావా? మాయ్ చదువుకున్నావా? బైబిల్ చదివావా? ప్రార్థన చేసుకున్నావా? ఎంత చదివినా ఏమి చేసినా సామెతలు రెండు ఆరు ప్రకారం యెహోవాయే ఆ ఏమిస్తాడు? జ్ఞానమిచ్చువాడు. ఎవరివ్వాలండి జ్ఞానం? యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. సామెతలు రెండు ఆరు, యెహోవాయే జ్ఞానం ఇవ్వాలి. కొలసీలకు రాసిన పత్రిక వద్దాం ఒకసారి ముగించు రండి. కొలసీ రెండు మూడు చదువుదామా? కొలసీ రెండు మూడు. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయనలోనే రహస్యముగా ఉన్నాయి.
ఆయన యందే
మా పిల్లోడికి చదువు రావట్లా, మా అమ్మాయికి తెలుగు రావట్లా, మా అబ్బాయికి మ్యాథ్స్ రావట్లా. మీకు తెలుసా? చదువు చదువు చదువు. ప్రసంగి గ్రంథం చివరికి వచ్చి ముగించుకుందా, చివరికి ఏమైపోతుందో చూద్దాం. పుస్తకములు అనేకములు రచించబడ్డాయి. ఎన్ని చదువులు ఎన్ని కోర్సులు వచ్చినాయండి. ముందే చెప్పేశాడు ప్రసంగి భక్తుడు. రండి ప్రసంగి, ఇదియుగాక నా కుమారుడా హితోపదేశాన్ని విను, పుస్తకములు అధికముగా రచించబడును, ఈ రోజు వరకు దానికి అంతము లేదు.
కుమారుడా,
ఎన్ని కోర్సులు, ఎన్ని పుస్తకాలు, ఎన్ని జ్ఞానము, ప్రతి దానికి బుక్కు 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 చదవాలి. ఇప్పుడు ప్రసంగి పన్నెండు పన్నెండు. ఇదియుగాక నా కుమారుడా హితోపదేశాన్ని విను, పుస్తకములు దానికి ఈ రోజు వరకు అంతము. విస్తారముగా విద్యాభ్యాసం చేయుట దేహమునకు అయిపోయా. పిచ్చోళ్ళు అయిపోతున్నారంట.
మనకు కావాల్సింది ఏంటంటే దేవుని పొందు. ఏంటంట? దయచేసి చదవండి ఇప్పుడు ఆ మాట.
దాసుడనైన నీ దాసుడనైన నన్ను
దయచేసి నీ దాసుడైన నన్ను ఆ నాకు మేలు దయచేదునని సెలవిస్తున్నావే, నీ దేవుడవు కనుక నీ మాట సత్యము. ఆ ఇప్పుడు అంటాడు చివరి మాట ముప్పై దయచేసి నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు మేలు దయచేయుదునని.
ఎనిమిది నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా వారిని ఆశీర్వదించు.
ముప్పై నాలుగు కీర్తన గ్రంథం పదో వచనానికి వచ్చేలేకే సింహపు పిల్లలు ఆ లేమి గలవై ఆకలి కొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు.
యెహోవాను ఆశ్రయించు ఏ మేలు కొదువై కొదువై
కాబట్టి దేవుడు కొన్ని మేలులు సిద్ధపరచబెట్టాడు. ఏముంది? నిండి పొంగి, చదవనమాట
నాకు అలా అంటున్నావు,
అంటే ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, పొర్లుచున్నది.
పొర్లుచున్నది.
దేవుని యొక్క ఆశీర్వాదాలు లేకపోతే దేవుని యొక్క సిద్ధపాట్లు ఏంటంటే ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనానికి వద్దాం. ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనానికి వద్దాం. ఆ నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నువ్వు దాచిన మేలు ఎంతో మేలులు అనబడే ధాన్యపు కొట్లు ఇవి.
నిమిత్తము నీవు మేలు ఎంతో ఎంతో గొప్పది.
మేలు అనబడే ధాన్యము కొట్టు, దాచి ఉంచిన మేలు. అందుకే ఆదికాండం పద్దెనిమిదిలో అంటాడు, నేను చేయబోయే కార్యం అబ్రహామునకు దాచెదను. పదిహేను ఎనిమిది పదిహేడు. అప్పుడు యెహోవా అంటున్నాడు, నేను చేయబోయే కార్యము అబ్రహామునకు నేను దాస్తానా?
కార్యం అబ్రహామునకు దాచెదను దాచెదను.
నేను కార్యం చేయబోతున్నా, నేను దాచిపెట్టను. నేను కార్యం చేయబోతున్నా, నేను దాచిపెట్టనంటున్నా. నేను చేయబోయే కార్యం అబ్రహాముకు దాస్తానా? నీకు దాస్తాడా? దేవుని చిత్తం అనేది ఒకటి ఉంది. ఎదురు చూడు, నిరీక్షణ ఉంచు. కాబట్టి దేవుడు మన కోసం సిద్ధపరిచినవి కంటికి కనబడతల్లా, చెవికి వినబడతల్లా, హృదయానికి గోచరము కావట్లేదు. నీకోసం సిద్ధపరిచేది విశ్వాసం ఉంచు, నమ్ము. ప్రభు అంటున్నాడు ఆ స్త్రీతో. అందుకు యేసు మత్తయి సువార్త పదిహేను ఇరవై ఎనిమిది, అమ్మా నీ విశ్వాసము.
విశ్వాసము గొప్పది గొప్పది.
ఎందుకన్నాడు? కుక్కలతో పోల్చినా కూడా ఏమందో తెలుసా? ఇరవై ఏడవ వచనం, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమాని యొక్క బల్ల మీద నుండి పడే ముక్కలు పిల్లల దగ్గర రొట్టె ముక్క తీసుకొని కుక్క పిల్లలకి ఎటు కరెక్ట్ కాదు అంటే, అయ్యా బల్ల మీద ఉన్న ఆశీర్వాదాలు మాకొద్దయ్యా, బల్ల మీద ఉన్నటువంటి ఆశీర్వాదాలు ఇశ్రాయేలుకే ఇయ్యి.
పిల్లలు యజమానుల కదా.
ఈ బల్ల మీద నుండి కింద వేస్ట్ ఈ డస్ట్బిన్ లో పడేస్తారే, కుక్క పిల్లలకి పడేస్తారే. బల్ల మీద నుండి కింద పడే ముక్కలు ఉంటాయి, కుక్క పిల్లలు తింటే కదా. ఆ ఆశీర్వాదాలు చాలా ఫీల్ అవ్వలేదండి ఆమె. ఆమె ఫీల్ అవ్వలేదు.
అప్పుడు అన్నాడమ్మా, నీ విశ్వాసంతో నువ్వు నెగ్గావు. ఇరవై రెండవ అధ్యాయం ఆది కాండములో అబ్రహాంతో అంటాడు, దీనిని బట్టి నువ్వు దేవునికి భయపడేవాడివని నాకు అర్థమైపోయింది అంటాడు. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము, దేవునికి కనబడాల్సింది భయపడేవారు. ఇరవై రెండవ అధ్యాయానికి వద్దాం.
పన్నెండవ
ఆది కాండము ఇరవై రెండు పన్నెండవ వచనములో, అప్పుడు ఆయన చిన్నవాని మీద అతని ఏమి నీకు ఒక్కడై ఉన్న నీ కొడుకుని నాకు ఇవ్వటానికి వెనుదీయలేదు కనుక నువ్వు దేవునికి భయపడేవాడు అని దీనివల్ల అర్థమైపోయింది.
చెయ్యి వేయకుము, చేయకుము, తీయలేదు. దేవునికి భయపడి ఇందువలన నాకు అర్థమైపోయింది.
ఇక్కడ కూర్చున్న నీవు, ఈ మాటలు బయట వింటున్న నీవు చెప్పగలమా, మనం దేవునికి భయపడుతున్నామా? భయపడితే మన మాటలు ఎందుకు మారట్లేదు? మన ప్రవర్తన ఎందుకు మారట్లేదు? మన పద్ధతులు ఎందుకు మారట్లేదు? మనలో ఆ క్రూరత్వం ఎందుకు వస్తా ఉంది? అప్పుడప్పుడు పాప పురుషుడు పాతి పెట్టినటువంటిది, ఆ పాత పులిసిపోయిన పిండి పొంగు బయటపడేయండి అన్నాడు నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదవ
ఆశ్చర్యమైన ప్రేమ అంతము.
పదిహేనవ పదిహేనవ ఏడు దినములు
వచనమా పదిహేనవ వచనం. ఆ ఏడు దినములు పులియని రొట్టెలు తినాలి.
మొదటి దినమున
మొదటి దినమున మీ ఇళ్లలో నుంచి నీ హృదయములో నుంచి పొంగినది.
పొంగినది పారవేయవలెను.
ఏ పొంగుంది మనలో? ఏ గర్వం ఉంది? పొంగింది పరయ్యాడు. ఏం చూసుకుని పొంగుతున్నా? పొంగ కాళ్ళు కడిగి చూపించాడు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయములో గిన్నెలో నీళ్లు పోసుకున్నాడు. గిన్నెలో నీళ్లు పోసుకొని తన పై వస్త్రాన్ని తీసివేసి, పై వస్త్రం అంటే ఈ పైన ఉన్నది, ఇది తీసి పక్కన పెట్టి, పక్కన కండవ తీసుకొచ్చుకొని నడుము కట్టి గిన్నెలో నీళ్లు పోసుకొని వాళ్ళ పాదాలు పెట్టించి కడక్కుంట వరుసకు వస్తుంటే పేతురు దగ్గరికి వచ్చాడండి. పేతురు అంటున్నాడు, ప్రభువా నీవు నన్ను ఎన్నడూ కడగరాదు, నన్ను తాకొద్దు, నన్ను పేతురు నేను నిన్ను కడగకపోతే నీకు నాకు పాలుండదు పేతురు, అయితే నన్ను నిలువెల్లా కడుగు తండ్రి.
ప్రభువా, నీవు నా పాద
స్నానం చేసిన వాడు మరలా స్నానం చేయక్కర్లేదు, చేతులు మాత్రం కడుక్కుంటే చాలు. ఏమర్థమవుతుంది? మందిరానికి వెళ్తాం గొప్పే ఉందండి, మందిరానికి వెళ్ళి కానుక వెళ్తాం గొప్పే ఉందండి. తగ్గింపు ఇది చూసే దేవుడు. దేవుడు చూసేది ఏం తెలుసా? ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను చూస్తున్నా.
నలిగిన హృదయం నా మాట వానినే.
గర్విష్ఠులను నేను చూస్తున్నా. విర్రవీగే వాళ్ళని చూసుకోవట్లా. బంగారాన్ని చూసుకొని, ఆస్తులు చూసుకొని, ప్రాపర్టీ, పేరు, ఉద్యోగం, వ్యాపారం. సరైన సరైన రీతిగా మందిరానికి వెళ్తున్నావా ఆదివారం? దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉన్నామా?
మస్ట్ అండ్ should అనమాట. ఆదివారం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ ఆదివారాన్ని ఎవరైతే పోగొట్టుకుంటారో దేవుడు అసలు సహించడు, అస్సలు సహించడు దేవుడు. ఆయన రక్తం కార్చింది తన బిడ్డలను తన సన్నిధిలో చూసి మురిసిపోవాలని కదా. అలాంటిది మనం నీకోసం నీ దేవుడు చేసిన త్యాగం ఏందో తెలుసా? ఈరోజు ఇక్కడ మనం ఎట్లా వచ్చి కూర్చున్నామంటే ఇది ఆషామాషాగా వచ్చింది కాదండి. నలగొట్టబడి, దున్నబడి, ఏడవబడి, పిండబడి, అపహసించబడి, ఉమ్మివేయబడి, అను అణువున అను అణువున పిండబడిన ఆ రక్తం మెస్సయ్య రక్తం అండి ఇది. ఆ రక్తపు ఊట దగ్గరికి వచ్చావా? ఈ పాపాలు కడుక్కున్నావా? దేవుని కోసం నీ జీవితాన్ని అర్పించావా? ఆయన ప్రేమను టేస్ట్ చేసేవా? రుచి చూసేవా?
ఆశ్చర్యమైన ప్రేమ
రుచి చూడలేదా?
ఇది, ఆశ్చర్యమైన ప్రేమ.
ఇదే మిక్కిలి అనుకూల సమయం. రేపు మంది కాదు. వాక్య కరువు రాబోతా ఉంది. మన విశ్వాసాన్ని మనం కాపాడుకుందాం. ఇంకా ప్రభుకి నీకు హృదయం ఇవ్వాలంటే ఇదే మిక్కిలి అనుకూల సమయం.